వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
నమస్కారం, అందరూ ఎలా ఉన్నారు? మనలో చాలామంది తక్కువ ధరలకి ఏదైనా కొనాలంటే వెంటనే గుర్తొచ్చేది మీషోనే కదా. మరిప్పుడు మనం షాపింగ్ చేసే ఆ కంపెనీలోనే మనమే యజమానులమయ్యే ఛాన్స్ రాబోతోందంటే నమ్ముతారా? అవునండి, Meesho త్వరలోనే స్టాక్ మార్కెట్లోకి వస్తోంది. మరిందులో మన డబ్బులు పెడితే లాభమా, నష్టమా, అసలు కంపెనీ పరిస్థితి ఏంటి? ఈ వివరాలన్నీ ఈరోజు సరళంగా తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఒక్కసారి ఆలోచించండి, మనం రోజు వాడే ఒక యాప్, ఇష్టపడి కొనుక్కునే ఒక కంపెనీలో మనకు కూడా ఓనర్షిప్ వస్తే ఆ ఫీలింగే వేరు కదా. ఈ ఆలోచనే Meesho IPOని మనందరికీ చాలా ఆసక్తికరంగా మారుస్తోంది. సరే, ముందుగా అసలు Meesho మిగతా షాపింగ్ యాప్ల కన్నా ఎందుకంత స్పెషల్, ఎందుకంత పాపులర్ అయింది, దాని సక్సెస్ వెనుకున్న బిజినెస్ మోడలేంటో ఓసారి చూద్దాం.
చూడండి, మనకు తెలిసిన అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటివి ఎలా పనిచేస్తాయి? అక్కడ వస్తువులు అమ్మేవాళ్లుంటారు కదా, వాళ్లు అమ్మిన ప్రతి వస్తువు మీద కొంత కమిషన్ ఆ కంపెనీలకి కట్టాలి. కానీ Meesho ఇక్కడే ఒక గేమ్ చేంజర్లా వచ్చింది. వాళ్లది జీరో కమిషన్ మోడల్ అన్నమాట. అంటే సెల్లర్స్ మీషోకి ఒక్క రూపాయి కూడా కమిషన్ కట్టక్కర్లేదు.
దీనివల్ల ఏమవుతుందో తెలుసా? ఒక అద్భుతమైన సైకిల్ స్టార్ట్ అవుతుంది. కమిషన్ లేకపోవడంతో అమ్మేవాళ్లు తక్కువ ధరలకే వస్తువుల్ని అమ్మగలుగుతారు. తక్కువ ధరలున్నాయి కాబట్టి మనలాంటి వాళ్ళు, ముఖ్యంగా చిన్న పట్టణాల్లో ఉండేవాళ్లు ఎక్కువగా కొంటారు. జనాలు ఎక్కువ కొంటున్నారని తెలిసి ఇంకా ఎక్కువ మంది చిన్న వ్యాపారులు మీషోలో అమ్మడానికి వస్తారు. చూసారా, అందరికీ లాభమే. మరి మీషోకి డబ్బులెలా వస్తాయంటే యాడ్స్, డెలివరీ సర్వీసెస్ ద్వారా సంపాదిస్తుంది.
ఈ ప్లాన్ ఎంత సక్సెస్ అయిందో చెప్పడానికి ఈ నంబరే సాక్ష్యం. ఈరోజు ఇండియాలో ఆర్డర్ల పరంగా చూసినా, యూజర్ల పరంగా చూసినా మీషోనే అతిపెద్ద ఈ-కామర్స్ ప్లాట్ఫామ్. ఇది మామూలు విషయం కాదండి.
ఓకే, బిజినెస్ మోడల్ చాలా బావుంది. మరిప్పుడు అసలు మ్యాటర్లోకి, అంటే IPO వివరాల్లోకి వెళ్ళిపోదాం.
Meesho వాళ్ళు IPO కోసం కావలసిన ముఖ్యమైన పేపర్స్ అన్నింటినీ, అంటే DR, హెచ్పిని ఇప్పటికే సెబీకి సబ్మిట్ చేసేశారు. అంతా అనుకున్నట్లు జరిగితే బహుశా 2025 చివర్లోగాని లేదా 2026 మొదట్లోగాని ఈ IPO మన ముందుకు వచ్చే అవకాశముంది. అయితే ఇది కేవలం అంచనా మాత్రమేనండి, మార్కెట్ పరిస్థితుల్ని బట్టి డేట్ మారొచ్చు. ఈ IPO ద్వారా కంపెనీ సుమారుగా 4,250 కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని మార్కెట్ నుంచి సేకరించాలని టార్గెట్ పెట్టుకుంది. ఈ డబ్బుని వాళ్ల గ్రోత్ కోసం వాడతారు.
మరి ఆ డబ్బుని దేనికి ఖర్చు పెడతారో చూడండి. ఎక్కువ భాగం టెక్నాలజీని ఇంకా బెటర్ చేయడానికి, అలాగే బ్రాండ్ పేరుని ఊరూరా ఇంకా ఎక్కువగా తెలిసేలా చేయడానికే కేటాయించారు. దీన్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన పార్ట్కొచ్చాం. అదే డబ్బు లెక్కలు. ఒక కంపెనీలో డబ్బు పెట్టాలంటే ఇది ఖచ్చితంగా చూడాలి కదా. ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ముందుగా గుడ్ న్యూస్ ఏంటంటే, కంపెనీ ఆదాయం ప్రతి ఏటా చాలా వేగంగా పెరుగుతోంది. చూసారు కదా గ్రాఫ్ ఎలా పైకి వెళ్తోందో? అంటే బిజినెస్ చాలా బలంగా ఉందని దీని అర్థం. కానీ అదే సమయంలో కంపెనీ దాదాపు 3,942 కోట్ల రూపాయల భారీ నష్టాన్ని కూడా చూపించింది. అబ్బా, ఇంత పెద్ద నష్టమా అని ఎవ్వరికైనా అనిపించడం చాలా సహజం. ఆగండి ఆగండి, ఈ నెంబర్ చూసి వెంటనే ఒక నిర్ణయానికి రావద్దు. ఎందుకంటే ఈ నష్టం వెనుక మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉంది. అసలు విషయమేంటంటే, ఈ నష్టంలో ఎక్కువ భాగం వాళ్ల బిజినెస్ సరిగ్గా లేక వచ్చింది కాదు. Meesho వాళ్ళు IPO కోసం వాళ్ల మెయిన్ కంపెనీని అమెరికా నుండి ఇండియాకి మార్చారు. ఈ ప్రాసెస్లో భాగంగా ఒక్కసారే, అంటే వన్ టైం పేమెంట్గా కొన్ని వేల కోట్ల పన్ను కట్టాల్సి వచ్చింది. ఇది ప్రతి ఏటా అయ్యే ఖర్చు కాదు, కేవలం ఒక్కసారే అయ్యింది. ఇప్పుడు అసలు కథ చూద్దాం. ఈ వన్ టైం ఖర్చులు పక్కన పెట్టి చూస్తే కంపెనీ చేతికి నిజంగా ఎంత డబ్బు వస్తోందో చెప్పేది ఈ ఫ్రీ క్యాష్ ఫ్లో. ఒకప్పుడు డబ్బులు ఖర్చు పెడుతూ వచ్చిన కంపెనీ ఇప్పుడు ఏకంగా 591 కోట్ల రూపాయల డబ్బును సంపాదించడం మొదలుపెట్టింది. చూసారా ఎంత పెద్ద మార్పో! కంపెనీ ఎంత హెల్దీగా మారుతోందో చెప్పడానికి ఇదే అసలైన ప్రూఫ్. ఇవన్నీ చూశాక మనందరి మైండ్లో వచ్చే ఫైనల్ క్వశ్చన్ ఒక్కటే. ఇంతకీ Meesho IPOలో పెట్టుబడి పెట్టొచ్చా? దీనికున్న ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి? ఫస్ట్ ప్లస్ పాయింట్స్ చూద్దాం. ఇండియాలో చిన్న పట్టణాల్లో ఆన్లైన్ షాపింగ్ ఇంకా చాలా పెరగాలి. అక్కడ Meeshoకి మంచి పట్టుంది. ఇప్పుడు కంపెనీ నష్టాలు తగ్గించుకుంటూ డబ్బు సంపాదిస్తుంది. టెక్నాలజీ మీద వాళ్లు పెడుతున్న శ్రద్ధ భవిష్యత్తులో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ చాలా పాజిటివ్ విషయాలు. అయితే కొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. మార్కెట్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి పెద్ద పెద్ద తిమింగలాలున్నాయి. వాటితో పోటీ పడాలి. చాలా ఆర్డర్లు క్యాష్ ఆన్ డెలివరీ అవడం వల్ల రిటర్న్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక ఫైనల్గా IPO వచ్చినప్పుడు షేర్ ధర ఎంత పెడతారనేది కూడా చాలా ముఖ్యం. మరి ఎక్కువ ధర పెడితే అది కూడా ఒక రిస్కే. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, Meesho కథలో పైకి కనిపించే ఆ భారీ నష్టం వెనుక వ్యాపారపరంగా చాలా బలమైన టర్నరౌండ్ దాగి ఉంది. సింపుల్గా చెప్పాలంటే, పెట్టుబడి పెట్టాలనుకునేవాళ్లు కేవలం ఆ ఒక్క నష్టం నంబర్ని చూసి భయపడకుండా కంపెనీ తన వ్యాపారాన్ని ఎంత బలంగా మార్చుకుంటోంది, ఎంత సమర్థవంతంగా నడుపుతోందని అసలు కథను చూడాలి.
సో మొత్తం సమాచారం మీ ముందుంది కదా. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? Meesho IPO సక్సెస్ అవుతుందా? ఒకవేళ అవకాశమొస్తే మీరు ఇందులో పెట్టుబడి పెడతారా? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. నమస్తే!